జరిగినటువంటి పోటీలో సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల మూడు అడుగుల ఆరించులు లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామాబుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది అడుగుల ఏడించులు లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల తొమ్మిది అడుగుల పదించులు లాగి నాలుగో బహుమతిని, ఐదో బహుమతిగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పులి చిన్న ఓబుల్ రెడ్డి గారు, మూడురాళ్లపల్లి గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల ఏడు అడుగుల ఏడించులు లాగి ఐదో బహుమతిని, ఆరో బహుమతిగా మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు వారి జత పదహైదు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఈ ఆరు మంది రైతులు పోలేరమ్మ తల్లి దేవస్థానం దగ్గరికి విచ్చేసి మీ బహుమతులను స్వీకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.